అండి ఇక్కడ మాది మేము చేపలు అమ్ముకుంటామండి ఏరియాలో చేపలు అమ్ముకుంటాం. అక్కడ రామకృష్ణ మిషన్ ఒకటి ఉందండి. అక్కడ నుంచి చిన్నపిల్లల్ని బండ్ల మీద ఎక్కించుకొని తీసుకెళ్తారు ఆ తల్లిదండ్రులు. వాళ్ళు ఈ నీళ్లు ఇళ్లలో నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయి సార్. ఇక్కడ నీళ్ళన్నీ వచ్చేసి పడిపోతున్నారు. మొన్న ఒక ఆమె కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోతే ఎమ్మటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎవరు పట్టించుకోవట్లేదండి ఇక్కడ. కొంచెం మీరు గవర్నమెంట్ కొంచెం కలగ చేసుకొని పట్టించుకోండి సార్. ఆ నీళ్లు కొంచెం పట్టించుకుంటే అందరికీ కొంచెం బాగా పాకుడు పట్టేస్తుంది, జారి పడిపోతున్నారండి. ఎవరు పట్టించుకోవట్లేదు. పొద్దు నుంచి సాయంత్రం దాకా నీళ్లు వస్తూనే ఉంటాయి. ఇళ్లల్లో నీళ్ళు అండి అవన్నీ, కొట్టుల్లో నీళ్లు, ఇళ్లలో నీళ్లు. పైన వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు. కూల్ డ్రింక్ షాపులు, సోడాలు, ఇళ్ళు, ఆ నీళ్ళన్నీ పాకుడు పట్టేసి స్నానాల నీళ్లు, బాత్రూమ్ నీళ్లు, అన్ని నీళ్లు వచ్చేస్తున్నాయండి.
మేము ప్రకాశం బ్యారేజీ కాడ చేపలు అమ్ముకొని బతికే వాళ్ళమండి. మేము ఎన్నిసార్లు కంప్లీట్ పెట్టినా మేము పై అధికారులకు చెప్పాం, కమిషనర్ సార్కి చెప్పాం, వర్క్షాప్ వాళ్ళకి చెప్పాం, ఆ ఇళ్లలో వాళ్ళకి వెళ్ళి కూడా కంప్లీట్ ఇచ్చాం. ఈ ఏరి నీళ్లు, టాయిలెట్ నీళ్లు, స్నానాల నీళ్లు, అన్ని నీళ్లు వస్తున్నాయి. ప్రతి స్కూల్ ఉంది, రామకృష్ణ మిషన్ స్కూలు, జిఎస్ఆర్ వారి ఆశ్రమం ఉంది, గుడులు ఉన్నాయి, టెంపుల్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఇది మొత్తం పైనుంచే వచ్చే వాటరేనండి. ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇక్కడ ప్రతి ఒక్కరు నీళ్లు జారిపోయి స్లిప్ అయిపోయి పడిపోతున్నారు.
ఇలా ఒక ఆమెకేమో స్కూల్కి పిల్లోడిని ఎత్తుకెళ్తా, రామకృష్ణ మిషన్ స్కూల్కి ఎత్తుకెళ్తా, ఒక ఆమెకేమో కాలు ఇరిగిపోయింది.
ప్రజెంట్ మొన్న కూడా కాలు ఇరిగిపోయింది ఒక ఆమెకి, తలకాయ పగిలింది ఒకళ్ళకి. ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్తున్నాం, ఇలా పిల్లలు పడిపోతున్నారమ్మా, ఇలా నీళ్లు వాడద్దు ఇవన్నీ అని చెప్పి చూపిస్తున్నాం, నీళ్లు చూపిస్తున్నాం, అన్ని చూపిస్తున్నాం.
మొన్న ఆదివారం నాడేమో ఒక అతనికి చెయ్యి ఇరిగిపోయింది జారి.
వాళ్ళకి చెప్పాం కూడా, వాళ్ళకి వెళ్ళి 10 మంది 20 మంది వెళ్ళి కూడా మేము చెప్పాం.
పైనుంచి వాటర్లో నీళ్ళు, కొట్టుల్లో నీళ్ళు మొత్తం ఇటే వస్తున్నాయి.
అయినా వాళ్ళు పట్టించుకోవట్లే. ఆపేసాం కూడా, సిమెంట్ కూడా చేసాం మేము, అయినా వాళ్ళు ఆపట్ల.
దీనివల్ల
అది దయచేసి మీరు పై అధికారుల దగ్గరికి వెళ్ళాలని, అది ఆఫ్ చేయాలని మేము కోరుకుంటున్నాం అంతే.
ఇది మొత్తం పైనుంచే వచ్చే వాటరేనండి. ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా సరే ఎవరు పట్టించుకో.